భారత రాజ్యాంగం గురించి ఒక షార్ట్ కోర్స్ని నల్సర్ యూనివర్సిటీ ఆఫ్ లా మీ ముందుకు తీసుకొస్తుంది. దీంట్లో భాగంగా ఇవాళ మనం gender justice, gender equality, transgender హక్కుల గురించి మాట్లాడుకుందాం. ఈ విషయం మీద మనకి మనతో మాట్లాడడానికి R T I activist, transgender activist Vyjayanthi Vasantha Mogli గారు, అడ్వకేట్ సమీర్ గారు ఉన్నారు. జెండర్ స్పెక్ట్రమ్, జెండర్ బైనరీ, మనం ఇంగ్లీష్ పదాలకి అసలు సరియైన తెలుగు అనువాదం లేదు కదా. అలాంటప్పుడు ఈ విషయాల గురించి మనం సాధారణ మనుషులకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయగలము చెప్తారా?
మన సమాజంలో ఇదేం కొత్త విషయం అని సరికొత్త విషయం కానే కాదండి. ఏదో ఆహ్, అ- అధునాతనమైన నూతన విషయం కాదు. ఆహ్, పలు ఆహ్, సంస్ సంస్కృతులలో, సమాజాలలో, సముదాయాలలో ఆహ్, ట్రాన్స్‌జెండర్ వారు ఆహ్, తరతరాల నుంచి వారికి ఒక ఉనికి, ఒక గుర్తింపు ఉండనే ఉంది. ఉత్తర భారతం కానీ, దక్షిణ భారతం కానీ, హిజ్రా వ్యవస్థ కానీ, కిన్నర్ అని ఒక వ్యవస్థ, తమిళనాడులో అటు వెళ్తే తిరునంగై, అరవాణి, తా కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలో కాస్త శివశక్తి, జోగిని, జోగప్ప, జోక్తా అని ఇవి ఇవాళ నిన్న వచ్చిన వ్యవస్థలు కావు. ఇవి కొన్ని దశాబ్దాలు, శతాబ్దాల నుంచే ఉన్నవే. దీని పట్ల కాస్త మన సమ సమాజంలో, సముదాయంలో కాస్త వైపరీత్యాలు ఉన్నాయి. అంటే ఒకవైపు దైవీకరణం, డేఫికేషన్, లేక వివక్ష. కానీ అధిక సంఖ్యాకులు ఎప్పుడైతే సమాజంలో జనజీవన స్రవంతిలో కనిపించేది, కనపడేది ఈ వరుస క్రమం, సోపాన క్రమం అంటాం కదా, హైరార్కీ. వరుస క్రమంలో ఇన్ ప్రాక్టీస్ అలా ఉండకూడదు, ఉండాలని కూడా కాదు. కానీ ఓవర్ the years, దశాబ్దాలు, శతాబ్దాల నుంచి ఒక పురుషాధిక్య సమాజం ఏర్పడిపోయింది. ఒక పురుషుల తర్వాత స్త్రీలు, దా అట్టడుగున అణగారిన వర్గాలలో ట్రాన్స్ వారు, అలా దళితులు, అంగవైకల్యము గలవారు, ఇలా అయిపోయింది. కానీ ఇది దీన్ని మనం బాగా విశ్లేషించి అర్థం చేసుకొని సరళీకృతం చేసి చేయాలనే కదా మన ప్రయాస అంతా.
అయితే ఈ జెండర్ బైనరీ గురించి మనం మాట్లాడినప్పుడు, ఇది జెండర్ బైనరీని మనం తెలుగులో మన ప్రేక్షకులకి చెప్పాలంటే మీరు ఎలా చెప్తారు?
ఇప్పుడు జెండర్ అన్న పదానికి సరైన పర్యాయ పదం తెలుగులో లేదు. ట్రాన్స్లేషన్ అనువాదం లేనందువల్ల ట్రాన్స్లిటరేషన్ లిప్యంతరీకరణం అవుతుంది. మన కరపత్రాలలో సాహిత్యంలో కూడా జెండర్ జెండర్ అనే వాడతాము. బైనరీ అంటే యుగళ, రెండు, twin, zero one yes no అలా. సో పురుషులు మహిళలు, మగ ఆడ, జీరో వన్ ఎస్ నో అలా. ఇప్పుడు కొందరు అంటారు చెప్పడానికి ఇది అసహజమైనది అని, అదే కొన్ని కేసుల్లో కూడా అలాగే అన్నారు. కానీ అసహజమైనదవుతే ప్రకృతి ప్రకటించదు. ఇప్పుడు ట్రాన్స్జెండర్ వారిలో అంతర్లైంగికులు కూడా ఉన్నారు కదా. పుట్టినప్పుడే శిశువుని చూస్తే అది మగ శిశువా ఆడ శిశువా అని అర్థం కాని పరిస్థితిలో పుట్టిన శిశువులు కూడా ఉన్నారు. సో అది ఆ శిశువుని తప్పుపట్టలేం కదండి, ఎందుకు ఇలా పుట్టావని. అంతర్లైంగికులైన శిశువులు పుట్టినప్పుడు ప్రకృతే ప్రకటించింది. అలా అంతర్లైంగికులైన శిశువులు కాక మగ శిశువులు ఆడ శిశువులుగా పుట్టి యవ్వనంలో వాళ్ళు వారిని వారు నేను అబ్బాయిగా నన్ను గుర్తించుకోవటం లేదు అమ్మాయిగా గుర్తిస్తున్నాను అని కోట్ అన్ కోట్ మగపిల్లలు అనడమో, లేక అమ్మాయిగా పెంచబడ్డ ఆడ బిడ్డ కోట్ అన్ కోట్ తను నేను అబ్బాయిని అని చెప్పడంలో లేదు లేదు బౌద్ధికంగా శారీరకంగా నువ్వు అమ్మాయివే అని చెప్పినా ఒప్పుకోలేని, with no sense of ownership to the assigned gender, ఆపాదించబడిన జెండర్కి వారికి ఎటువంటి సంబంధం లేదు. లేనప్పుడు అది కూడా వారి ప్రకృతిలో ఉన్న విషయం. అది ఎవరు కోచింగ్ క్లాస్కి వెళ్ళో ఎవరి నుంచో నేర్చుకున్న విషయం కాదు. ఇప్పుడు నా ఇతరుల గురించి నేను నా గురించి నాకిప్పుడు నలభై దాటాను. నేను చిన్నగున్నప్పుడే ఐదారేండ్లు ఉన్నప్పుడే అప్పటి నుంచే ఇలా ప్రవర్తిస్తున్నాను. మా అమ్మ చెప్పేది చిన్నప్పుడు, మా అమ్మని మా అమ్మ ఏదైనా పౌడర్ ఏదో వేసుకుంటే బాగా చూడడము, మా అమ్మ పక్కన అది దొగ్గాడుతున్న వయసులోనే ఇలా డ్రెస్సింగ్ టేబుల్ని పట్టుకొని ఇలా నించొని అది పూసుకోవడము, ఇవన్నీ నాకు ఇతరులు నేర్పించింది కాదు కదా, సహజంగా వచ్చిన విషయం. సో నాలాగే ఇంకెందరో ఉన్నారు. సో అంతర్లైంగికులు ఉంటేనే తప్ప ట్రాన్స్జెండర్ అని చెప్పలేము. అంతర్లైంగికులు కాని నాన్ ఇంటర్సెక్స్ ట్రాన్స్జెండర్ వారు ట్రా ట్రాన్స్జెండర్ ఎలా అవుతారంటే అది వారి ప్రకృతి, వారు ప్రకటిస్తున్నారు. ప్రకృతి తల్లి వల్ల వారిని వారు అలా ప్రకటించుకోగలుగుతున్నారు.
సో మరి ఈ జెండర్ బైనరీ స్పెక్ట్రమ్ అది మన రాజ్యాంగంలో ఎలా మొదలైంది, ఎలా how did we start interpreting the constitution?
ఈ సమాజంలో మన తల్లిదండ్రులు, సమాజంలో ఉన్నవాళ్ళు మనం మనకు అవగాహన లేని సమయంలో నువ్వు మగవాడివి, నువ్వు నువ్వు ఆడదానివి అని మన ప్రమేయం లేకుండానే మాకు ఒక గుర్తింపు ఇస్తారు. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత మనకు కూడా హక్కులున్నాయి, ఈ సమాజం ఇచ్చిన గుర్తింపు సరే, మరి నాకంటూ నేనేంటో అది తెలుసుకొని అది సమాజానికి ధైర్యంగా ఎలాంటి భయాలకి ఆందోళనకు గురవ్వకుండా భావ ప్రకటన స్వేచ్ఛ చేసే చేసే హక్కు ఉంది. కాబట్టి పరిపాలిస్తున్న వాళ్ళు నేనేంటో నన్ను గుర్తించక్కర్లేదు, సమాజం గుర్తించక్కర్లేదు, నేను నన్నుగా గుర్తించుకొని ఎవరిని హాని చేయకుండా నా జీవితం నేను కొనసాగితే అదే చాలని, అది ఒక గౌరవపరమైన జీవితం అని చెప్పి మన రాజ్యాంగంలో ఉన్నదాన్నే న్యాయస్థానాలన్నీ వివిధ జడ్జిమెంట్లో తెలియజేయడం జరిగింది.
వైజయంతి గారు, ఇప్పుడు మనకి నాజ్ జడ్జ్మెంట్ కానీ సుప్రీంకోర్టు, హైకోర్టు కన్నా ముందు కూడా మనకి తమిళనాడులో ఒక సంఘటన, ఒక లిటిగేషన్ జరిగింది. దాని గురించి మీరు చెప్తారా?
రెండు వేల ఐదులో Jayalakshmi versus state of Tamil Nadu అని ఒక చారిత్రాత్మకమైన వ్యాజ్యం కేసు. పాండియమ్మ అని పద్దెనిమిదేండ్ల వయస్సు పడుచు ట్రాన్స్ మహిళ భిక్షాటనకో మళ్ళీ పరంపరగా పరంపరాగత వృత్తిలో ఉన్నప్పుడు ఆవిడని అరెస్ట్ చేశారు. తరచూ ఎక్స్టార్షన్ మీద అరెస్ట్ అవుతుంటారు ఈ పరంపరాగత వృత్తులలో. ఆవిడ అరెస్ట్ అయినప్పుడు ఆవిడ బెయిల్ వచ్చింది. బెయిల్ వస్తే బెయిల్లో ఉన్న ఒక షరతు, ప్రతిరోజు వైసరపాడి పోలీస్ స్టేషన్లో హాజరు ఇవ్వాలి, అటెండెన్స్ ఇవ్వాలి. కానీ ఆవిడ్ని ఆ పోలీస్ కానిస్టేబుల్స్ ఉదయం ఎనిమిది గంటలకు తీసుకెళ్ళిపోయి రాత్రి పది పన్నెండుకు పంపేవారు. అలా కొన్ని నెలలు గడిచాయి. బాగా చిక్కి శల్యం అయిపోయింది తను. వాళ్ళ అమ్మగారు, ఏమిటి ఎందుకు ఇలా చిక్కిపోతున్నావు, ఎందుకు అంత అంత అన్ని గంటలు పద్నాలుగు పదహారు గంటలు ఏం చేస్తావు నువ్వు అనేసి గట్టిగా అడిగేటప్పటికి బోర్మని ఏడ్చేసింది. ఏడ్చేసి అక్కడ ఎస్ఐ పోలీస్ కానిస్టేబుల్ నన్ను లైంగికంగా హింసిస్తున్నారు, వాళ్లేగాక కట్టెలతో బేటన్స్తో చేస్తున్నారు అని చా బోర్మని ఏడ్చేస్తే తల్లి తోబుట్టు మరుసటి రోజు తోడుగా వస్తారు. అక్కడున్న పోలీస్ సిబ్బంది ఆ కొత్త సరుకు వచ్చింది అని అనడంతో ఆవిడకి నా తోబుట్టుని కొత్త సరుకు అన్నారే అన్న క్షోభతో తను మరుసటి రోజు ఎలా వెళ్తుంది పోలీస్ స్టేషన్కి? వెళ్తే వాళ్ళు అడుగుతారు, ఏది నీ చెల్లెలో అక్కను అని. అందుకు మరుసటి రోజు ఇంత పెద్ద తెల్ల జెరీ can, plastic Jerry క్యాన్లో ఇరవై లీటర్లు పెట్రోల్ తీసుకొని వెళ్ళి తగలబెట్టుకొని అక్కడ తగలబెట్టుకుంది. ఓ వారం రోజులు అయిన తర్వాత నైంటీ ఎయిట్ పర్సెంట్ బర్న్స్తో చనిపోయింది తను. ఓ కొన్ని రోజులు ఉండింది గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రభుత్వ ఆసుపత్రిలో. అక్కడ చనిపోతూ చనిపోతూ తన అరుపులు ఆర్తనాదాలలో చెప్పింది, ఈ ఎస్ఐ గాడు, ఈ కానిస్టేబుల్స్ వీళ్ళు ఇలా చేశారు, ఇలా ఇన్ని నెలలు భరించాను, కానీ నా తోబుట్టుకొచ్చే సమయానికి భరించలేకపోయాను నేను అని చెప్పేసి చనిపోయింది.
అప్పుడు ఆ ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ఎవరు? తర్వాత నాజ్ ఫౌండేషన్లో తీర్పిచ్చిన జస్టిస్ ఏపీ షా మూడు నాలుగేండ్ల క్రితం మద్రాస్ హైకోర్టులో ప్రధాన న్యాయమూర్తి. సో ఈ వ్యాజ్యము, ఈ కేసు ఆ జ్యుడిషియల్ జడ్జి యొక్క వ్యక్తిత్వాన్ని, వారి జ్యుడిషియల్ మైండ్ని తీర్చిదిద్దిన కేసు అని నా అభిప్రాయం. అంటే జడ్జిల తలలో ఏమవుతుందో మనకు తెలియదు, వాళ్ళు మీడియా మీడియా ముఖులై చెప్పరు. కానీ ఇదొక చాలా చారిత్రాత్మకమైన కేసు. ఆ క్షోభ, ఆ వ్యధ, ఆ హింస, ఆ దురాగతాలు ఎంత ఘోరమో ఆయనకు ఆ కేసుతో చాలా స్పష్టంగా అర్థమైపోయింది. అర్థమైపోయి వాళ్ళందరినీ డిస్మిస్ చేయడమే కాకుండా వాళ్ళపైన భారతీయ శిక్షా స్మృతి ద్వారా వేయవలసిన కేసులు పడ్డాయి. ఏదో నష్టపరిహారం అందించారు. నష్టపరిహారం ఎంతున్నా కానీ మనిషి అయితే బలైపోయింది, బలిపీఠం మీద ఎక్కేసింది పాం పాండ్యమ్మ. ఆ పటిష్టమైన పునాదుల మీద నాజ్ ఫౌండేషన్ మూడు నాలుగేళ్ల తర్వాత వచ్చింది. మళ్ళీ దాన్ని కదిపేసి సురేష్ కుమార్ కౌశల్ కదిపిన తర్వాత అందులో జస్టిస్ నారిమన్ ఏమన్నారు నల్సాలో, నల్సా తీర్పు it's a spanner in the wheel of Kaushal అన్నారు కౌశల్ తీర్పుకి. సో ఆ స్పానర్ రాగలిగిందంటే ఆ ఉక్కు పరిశ్రమ పాపం మన పాండ్యమ్మ లాంటి బలిపీఠం ఎక్కిన వారి వారి చిత మీదే కదండి ఏర్పడింది. ఈరోజు ఒక నవతేజ్ సింగ్ జోహరే కావచ్చు, మా వంటి వాళ్లే కావచ్చు, మేము కొమ్మలము, ఆ పునాదులు కాము మేము. ఆ పునాదులు ఇటువంటి బలైపోయిన వారి వారి ఆహుతి వల్ల ఏర్పడింది.
ఇంత వివక్ష, ఇంత వైలెన్స్ని ఇన్ని ఏళ్ళు పట్టింది సుప్రీంకోర్టుకి కానీ మనకి మన న్యాయస్థానాలకు కానీ ఈ విషయం ఈ విషయాలలో జోక్యం చేసుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది. దాని గురించి మీరేమనుకుంటున్నారు?
వీళ్ళ కోసం ఆలోచించాల్సినటువంటి చట్టసభలు వీళ్ళని పట్టించుకోలేదు. ఇంకా చట్టసభలు చేయలేని పని ఇంకా న్యాయస్థానాలే చేయగలమని చెప్పి వీళ్ళందరూ న్యాయస్థానాల్ని అప్రోచ్ అయ్యారు. సో అలా ఢిల్లీ హైకోర్టు రెండు వేల ఎనిమిదిలో ఇచ్చిన తీర్పు అది స్వాగతించాల్సిన జడ్జిమెంటే. అదొక ఆశని చిగురింపచేసింది యావత్ భారతదేశానికి. మన సొసైటీలో ఏదైనా ఎవల్యూషన్ ద్వారానే అవుతుంది కానీ రెవల్యూషనరీ చేంజెస్ అయితే అది దేంతో సాధ్యపడదు. సో ఎవల్యూషన్గా ఏదైతే జరుగుతుందో అది సరిపోతుందా ఇప్పుడు, దీంతో ట్రాన్స్జెండర్స్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయంటే లేదు. అట్లీస్ట్ ఒక ఆనందం ఏంటంటే వాళ్ళకంటూ వాళ్ళు ఈ సమాజంలో భాగమే, ఈ సమాజంలో మమేకం అవ్వచ్చు అని చెప్పి వాళ్ళకంటూ ఒక గుర్తింపునిచ్చింది. అది ఒక ఆశని చిగురింపజేసింది. సో అది రెండు వేల పద్నాలుగు వరకు ప్రతి ఒక్క వ్యక్తికి తన తన అనుకున్న విధంగా జీవించే స్వేచ్ఛ ఉంది.
అలాంటి స్వేచ్ఛ లేనప్పుడు ఈ జీవితానికి అసలు సార్థకత ఏమిటి అన్న ప్రశ్న ఉత్పన్నమైనటువంటి పుట్టుస్వామి కేసులో దాంట్లో ప్రైవసీ యొక్క ఇంపార్టెన్స్ని ఎప్పుడైతే అఫర్మ్ చేశారో ఆ తర్వాత అదృష్టవశాత్తు మన సుప్రీంకోర్టు అసలు ఈ విధంగా ప్రవర్తించే వ్యక్తులు సమాజంలో ఉన్నదగిన వాళ్ళేనా, లేదా వీళ్ళు వీళ్ళు చేస్తున్నది సమాజ వ్యతిరేక చర్యలా అని చెప్పి ఇక్కడ ఉదాహరణకి మనం మాట్లాడుకోవాల్సింది సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్ అని చెప్పి మన ఇండియన్ పీనల్ కోడ్లో ఉంది. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఒక చట్టంలో ఒక సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్ ద్వారా ఏదైతే తీసుకొచ్చిందో దాని యొక్క కొనసాగింపు సుప్రీంకోర్టు కలగజేసుకొని ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సెక్షన్ అని చెప్పి డిక్లేర్ చేయ చేశారు. రెండు వేల పద్దెనిమిది జడ్జిమెంట్తో ఈ ట్రాన్స్జెండర్స్ జరిగినటువంటి మంచి ఏంటంటే, ఆహా మేము నేరస్తులము కాదు అన్న ఒక క్లారిటీ ఈ సమాజం వాళ్ళకి ఇచ్చింది. ముందు ముందుగా చాలా జడ్జిమెంట్స్ వచ్చాయి ఆ తర్వాత సుప్రీంకోర్టువి. ఒక ఈ ఈ క్రిమినల్ యాక్టివిటీని రద్దు చేస్తే చేస్తే తప్ప సరిపోదు, వాళ్ళని ఈ సమాజంలో ఒకరిగా ట్రీట్ చేసి వాళ్ళకి ఈ ఆర్థికపరమైనటువంటి ఉన్నతి లేదా సామాజికంగా వాళ్ళ ఎదుగుదల కోసం చట్టాలు అవసరం అని చెప్పి సుప్రీంకోర్టు ధర్మశాసనం చాలా జడ్జిమెంట్స్ చెప్పడం జరిగింది. దీని మూలంగా ప్రభుత్వంలో కూడా ఇప్పుడు మార్పు వచ్చింది. వీళ్ళకంటూ సపరేట్ చట్టాలు ఇప్పుడు వస్తున్నాయి. ఇంతకుముందు దీని గురించి చర్చలు చేసిన వాళ్ళు కూడా బహుశా వీళ్ళు కూడా అలాంటి వ్యక్తులే ఏమో కాబట్టి వీళ్ళు దీని గురించి చర్చిస్తున్నారేమో అన్ అనడమే తప్ప, ఇదొక సమస్య ఉంది, ఆడవాళ్ల హక్కుల కోసం ఎలా అయితే పోరాడుతున్నారో, ఎక్స్ప్లాయిటేషన్కి లోబడిన వాళ్ళ మీద చర్చిస్తున్నారు, ఇది కూడా ఆ కోవకు చెందిన అండ్ ఇప్పుడైతే అప్రోచ్ అయితే మారింది. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నిటికన్నా. ఈ చట్టాలు అవన్నీ ఓకే, ఈ ఈ డిస్కషన్ దీని గురించి చర్చించుకోవడంతో చాలా సమస్యలు సాల్వ్ అవుతాయి.
మన సుప్రీంకోర్టు ఇది చేయడానికి మన రాజ్యాంగంలో మనం ఈక్వాలిటీ గురించి కానీ, వివ వివక్ష ఉండకూడదని కానీ, జీవించే హక్కు అందరికీ సమంగా ఉండాలని, అంటే రాజ్యాంగంలోనే ఒక ఇంక్లూజివ్ మనం ఒక విశాలమైన దృక్పథం తీసుకున్నందుకు ఇవన్నీ ఇవి చేయగలుగుతున్నాం అనేది మీరు అనుకుంటున్నారు కదా?
అది వాస్తవమే, అది వాస్తవం. కానీ ఏ రాజ్యాంగంలో అయినా ప్రతి ఒక్క విషయం రాయబడి అది అది అసాధ్యం, అది అది అసాధ్యం. సో అల్టిమేట్లీ ఉండాల్సింది ఎవరంటే ఆ రాజ్యాంగాన్ని అమలు చేసే వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు న్యాయం చేయాలన్నటువంటి ఉద్దేశం ఉంటే చాలా సందర్భాల్లో లేనివి కూడా, ఉదాహరణకి మన రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ఉంది.
అదేం చెప్తుందంటే, ఒక ఒక న్యాయపరమైన సమస్య కోర్టు దృష్టికి వచ్చినప్పుడు దాంట్లో న్యాయం చేయడానికి అందుబాటులో ఉన్నటువంటి చట్టాలు ఆ జడ్జికి ఉపయోగపడలేనటువంటి స్థితిలో ఉంటే, అలాంటి పరిస్థితుల్లో చట్టసభలు చేసే చట్టాలని కూడా పక్కన పెట్టి ఒక జడ్జు న్యాయం కోసం, మంచి కోసం ఏ తీర్పైనా ఇవ్వచ్చన్న స్వేచ్ఛ వన్ ఫార్టీ టూలో ఉంది.
మనం ఇప్పుడు రాజ్యాంగ హక్కుల గురించి మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు ఆ రాజ్యాంగ హక్కుల నుంచి మనం ముందుకెళ్ళాలంటే, ఇప్పుడు రాజ్యాంగ హక్కులు ఒక విధంగా ఒక సమాజానికి ఒక మెసేజ్ లాగా వెళ్తాయి. కానీ మనకి డే టు డే ఇప్పుడు మనకి రోజు ఉపయోగించే మన సా హక్కుల్ని సాధించుకోవడానికి కావాల్సిన చట్టాల గురించి కానీ, వాటికి కావాల్సిన పాలసీలు కానీ, వాళ్ళకి కావాల్సిన గైడ్ లైన్స్ కానీ, ఈ విషయంలో మీరు చేస్తున్న పని గురించి చెప్తారా?
ఆహ్, యథాశక్తి ఆహ్, మా చేతైన విధంగా కొందరం మేము ఆహ్, ముఖ్యంగా తెలంగాణలో స్- ఆహ్, సార్ గారు, మన సమీర్ అహ్మద్ రజా న్యాయవాది గారు, ఇంకొందరు న్యాయవాదులు, జైనా గారు, ఆమ్, ఆహ్, కొన్ని ముందు కొన్ని వినతి పత్రాలు మేము రాసి, ఇప్పుడు ఈ ఉనికి, ఈ ట్రాన్స్జెండర్ వ్యక్ వ్యక్తి యొక్క గుర్తింపును పొందాలంటే ఆహ్, హ్మ్, నల్సా తీర్పు తర్వాత ట్రాన్స్జెండర్ వ్యక్తుల హక్కుల సంరక్షణ చట్టము, నియమాలు ఏర్పడ్డాయి కదా. అవి కూడా సార్ చెప్పినట్టు రాజ్యాంగం ముప్పై ముప్పై వేల thirty thousand feet above sea level ఉంటే, దాని కింద ఇంకొన్ని చట్టాలు, కొన్ని నియమాలు చేసినా, ఎన్ని నియమాలు చేసినా అవన్నీ కవర్ చేయలేవు కదంటే కాస్త ఎంటీ స్పేసెస్ ఉంటాయి. ట్ర- నేను ట్రాన్స్జెండర్ వ్యక్తిని బాబు, నాకు సర్టిఫికేట్ ఇవ్వండి అంటే అక్కడ district magistrate, collector office, M R O దగ్గర కానీ, లేక జెండర్ డిస్ఫోరియా మెడికలీ ట్రాన్సిషన్ అవ్వడానికి జెండర్ డిస్ఫోరియా మనోవైజ్ఞానికులు, క్లినికల్ సైకాలజిస్ట్, సైకాట్రిస్ట్ ఇవ్వవలసింది అక్కడ కూడా కానీ చాలా ఆ, ముందు వెనక అవుతుంది. ఎందరిదో ఇరుక్కొని ఉన్నాయి. దానికి ఒక సరియైన మార్గ దిశానిర్దేశాలు, మార్గదర్శకాలు సరిగ్గా లేవు. ఎందుకంటే మళ్ళీ ఇది కేవలం లీగల్ విషయం కాదు, ఇదో మెడికో లీగల్ విషయం. ఇక్కడ మళ్ళీ డాక్టర్సు, నేషనల్ మెడికల్ కమిషన్ వంటి వారు, ఆ, వాళ్ళందరూ పెద్దలు, దిగ్గజులంతా కూర్చొని దీనికి దిశానిర్దేశాలేంటి, మార్గదర్శకాలేంటి.
ఇప్పుడు ఈ ట్రాన్స్జెండర్ చట్టంలో సర్టిఫికేషన్ గురించి ఏముందో కొంత మాకు అర్థమయ్యేటట్టు చెప్తారా ఇప్పుడు? ఎందుకంటే ఇప్పుడు అది సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసి చేయబడింది కదా. అసలు దాంట్లో అంటే నల్సా జడ్జ్మెంట్కి ఈ చట్టానికి గల గ్యాప్ గురించి చెప్తారా?
నల్సా జడ్జ్మెంట్ స్వీయ గుర్తింపు అని ఉద్ఘోషిస్తుంది. ట్రాన్స్ స్వీయ గుర్తింపు అంటే సెల్ఫ్ ఐడెంటిఫికేషన్.
అంటే స్వీయ గుర్తింపు అంటే ఏంటి?
ఆ వ్యక్తి, ఒక వ్యక్తి తనని తాను నేను ట్రాన్స్ వ్యక్తిని అని ఆ, చె- చెప్పుకుంటే దాన్ని మనం ఆ, గౌరవించాలి. దాన్ని ఆ ఆ వ్యాఖ్యను మనం ఎదిరించకూడదు.
కానీ ఆహ్, మన ట్రాన్స్‌జెండర్ చట్టంలో ఎలా ఉందంటే, ఇన్ ప్రాక్టీస్ ఏదైతే అవుతుందో అక్కడ డాక్టర్స్ లెటర్ అవన్నీ అడుగుతున్నారు. ఆహ్, ఈ మరి
అంటే ఒక మెడికల్ డాక్టర్ సర్టిఫై చేయాల్సిన అవసరం ఉంది.
సర్టిఫై చేయాల్సి ఆహ్, అది ఇన్ ప్రాక్టీస్ అలా అవుతుంది. ఆల్‌దో అయినా చట్టంలో అలా డాక్టర్స్ లెటర్ చట్టంలో గానీ, నియమాల్లో గానీ డాక్టర్స్ లెటర్ అవసరము అని స్పష్టంగా లేదు. అయినా అవుతుంది. ఇంకో విషయము, ఇది ఆహ్, నియమాల్లో ఎలా ఉందంటే మేల్ టు ట్రాన్స్‌జెండర్‌గా ట్రాన్సిషన్ అవ్వడానికి ఏం అవసరం లేదు. మేల్ టు ఫీమేల్‌గా ట్రాన్సిషన్ అవ్వడానికి డాక్టర్స్ లెటర్ అవసరము. సో, దీన్ని అందరికీ ఒకే పారామీటర్, ఒకే స్టాండర్డ్ పెట్టలేం గదా! శరీరాలు వేరు. సో, కాబట్టి ఆహ్, ఈ విషయంలో గూడా ఆహ్, దీన్ని చాలా విశ్లేషించుకోవాలి, చాలా సమీక్షించుకోవాలి, సముదాయాలను అడగాలి. ఏదో కొందరు లాయర్స్, కొందరు డాక్టర్స్ కూర్చొని మే ఆహ్, నిర్ణయాలు తీసుకోవడం గాకుండా సముదాయాలను, బాధితులను, ఆహ్, సంబంధిత సముదాయాలను అడిగి ఆ ప్రతినిధులను, బాధిత సముదాయాలని అడగాలి. అధిక సంఖ్యాకులైన ట్రాన్స్‌జెండర్ వ్యక్తులు పరంపరాగత వృత్తుల్లోనే ఉన్నారు. పరంపరాగత వృత్తులు ఏమిటి? భిక్షాటన, పడుపు వృత్తి. ఈ రెండే ప్రత్యామ్నాయాలుగా మిగిలిపోకుండా పలు ప్రత్యామ్నాయాలు ఏర్పడాలి. ఏర్పడేటప్పుడు అది ఇలా చిటికన రాదు కదా. ఒక నేర చరిత్ర ఉన్న సముదాయముగా గుర్తించబడి దశాబ్దాలుగా ఆహ్, వెలివేత చేయబడిన సమాజానికి వెంటనే వెళ్ళి బ్యాంక్స్‌లో వేస్తే రాదు, లోన్సే రావు. సెక్స్ వర్క్ గురించి ఆ బుద్ధదేవ్ కర్మాస్కర్ తీర్పు ఆన్‌గోయింగ్ ఆహ్, హియరింగ్స్‌లో కొంత కొంత మార్పులు వస్తున్నా అవి it's just trickling down, కాస్త చినుకుల్లా పడుతుంది. అదేమి సెలయేర్లా పట్టం లేదు. సో, అలా ఉన్నప్పుడు ఆహ్, ఉన్నట్టుండి ఒ ఇన్ని రోజులు పడుపు వృత్తి మీద ఆధారపడి ఉన్న మనిషి ఇవాళ వచ్చి ఉద్యోగం చేస్తానంటే బ్యాక్‌గ్రౌండ్ చెక్స్ ఉంటాయి. ఆ బ్యాక్‌గ్రౌండ్ చెక్స్‌లో వాళ్ళపైన ఏదో ఎక్స్‌టార్షన్ కేసో, ఐటీపీఏ కేసో, ఈ బ్యాక్‌గ్రౌండ్ చెక్స్ ఇప్పుడు ఎలాగైతే మహిళల్ని వ్యభిచార వ్యభిచారంలో అమ్మేసినప్పుడు ఆవిడ తన్ని తాను ఆహ్, వ విస్తరిలో వడ్డించనివ్వకుండా వచ్చిన విటులన్నీ కొట్టేస్తుంది, గిల్లేస్తుంది అనేసి ఆవిడకి డ్రగ్స్ ఇచ్చి మత్తులో పెట్టి గ్యాంగ్ రేప్ చేయించి అలవాటు చేయిస్తారు కదా. మరి డ్రగ్స్ ఇచ్చినప్పుడు డ్రగ్స్‌కి అలవాటైన మహిళ కొన్ని నెలలు, ఏళ్ల తర్వాత ఏవి డ్రగ్స్ డ్రగ్స్ కని అల్లాడిపోతుంది. మళ్ళీ తన పైన ఒక అదేమంటారు ఎన్‌డిపిఏ నార్కోటిక్స్ ఆ కేసు పడ్డప్పుడు ఆవిడకి తర్వాత ఎలా వస్తుంది ఉద్యోగం? సో, ఇలా ఈ చిక్కులన్నీ ఉన్నాయి. ఇక్కడ విట్నెస్ ప్రొటెక్షన్ ప్రోగ్రామ్స్ మహిళలకి, పిల్లలకి ఇచ్చినట్టు మాకు కూడా నీ గతం ఏమున్నా గతం నాస్తి, ఇప్పుడు వర్తమానము, భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం. ఈ ఎక్స్టార్షన్ కేసులే కావచ్చు, ఈ కేసులు, ఈ పెద్ద కేసులు ఉంటే ఏదో ఉగ్రవాదులు పిల్లల్ని తార్చారు, పాక్సో కేసులు ఉంటే తప్ప, ఈ భిక్షాటన పెట్టి కేసెస్ అంటాం కదా, వీటన్నిటికీ గతం నాస్తి అని ఏమున్నా పాతదేమున్నా ముందు మనం భవిష్యత్తుని చూడాలి, వర్తమానం ప్రస్తుతాన్ని చూడాలి అనేసి మనం అలా అటువంటి విట్నెస్ ప్రొటెక్షన్ ప్రోగ్రామ్స్ లేవు. ఇది కార్పొరేషన్స్కి కూడా ప్రైవేట్ సెక్టర్లో అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావు. అన్ని పెద్ద పెద్ద వాల్ స్ట్రీట్ జాయింట్ ఉద్యోగాలు కూడా అందరికీ రావు. ఏదో క్యాంటీన్లో వచ్చే ఉద్యోగము. ఎవరికి ఎంత లబ్ధి కలగగలుగుతుందో, ఎవరికి ఎంత నైపుణ్యం ఉందో, అలా వారి వారి ఆసక్తి, వారి వారి స్తోమతల ప్రకారం వారు వారు పొందగలిగిన నైపుణ్యాన్ని, స్కిల్ని వారు పొందగలిగి ఒక జనజీవన స్రవంతిలో కలిసి మమైకం అవ్వగలిగిన అవకాశాలు కలిగిస్తే ఇది మన సముదాయం కూడా అందరిలాగే ముందుకెళ్ళగలదు.
అయితే మీరు వేసిన పెటిషన్లో ఒక యూనక్స్ యాక్ట్ని కొట్టివేయాలని చెప్పి, పైగా ట్రాన్స్జెండర్ పర్సన్స్కి ఆసరా పెన్షన్ కలిగించాలని చెప్పి వేశారు.
పెన్షన్స్, ఆసరా పెన్షన్స్ ఇప్పుడు అవును, ఈ ప్రత్యామ్నాయాలు రావాలంటే వచ్చేలోగా వీళ్ళు బ్రతికేదెలా ఉన్నది ఊడగొడితే. కాబట్టి ఈ ఆసరా పెన్షన్స్ ఈ పది వర్గాలు ఉన్నాయి కదా, టాడీ ట్యాపర్స్, తాటి చెట్టు ఎక్కే కార్మికులు, చేనేత కార్మికులు, senior citizens, H I V positive persons. న్యాయస్థానంలో వాళ్ళు అన్నారు, ప్రభుత్వంలో న్యాయవాదులు అన్నారు, ఈ పది వర్గాల్లో ట్రాన్స్జెండర్ వారు ఉంటే వారు తీసుకోవచ్చు అని. తాటి చెక్కు చెట్లు ఎప్పుడు ఎక్కారు మా ట్రాన్స్జెండర్ వారు? చేనేత కార్మికులుగా ఎప్పుడు కనపడ్డారు మీకు? హెచ్ఐవి పాజిటివ్ వారుగా ఉన్నారు అంటే హెచ్ఐవి ఉంటే తప్ప మీకు ఇవ్వమనా? కాబట్టి ఇప్పుడు న్యాయస్థానం ఏమనింది, పదకొండో వర్గం ట్రాన్స్జెండర్ వారిగా గుర్తించి, మరి అవి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే అపరకోటీశ్వరులు లక్షాధిపతులకి ఇది రాదు, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే వస్తుంది. మరి నల్సా తీర్పులో కూడా రిజర్వేషన్ అన్నారు. అలా రిజర్వేషన్ గురించి నల్సా తీర్పులో socially and educationally backward classes అని ఉంది. అంటే ఓబీసీ బ్యాక్వర్డ్ క్లాసెస్గా మమ్మల్ని గుర్తించడం సబబు కాదు. మేము పలు కులాలు, వివిధ కులాల నుంచి వచ్చిన, వివిధ మతాల నుంచి వచ్చిన వాళ్ళము. కాబట్టి సమాంతర రిజర్వేషన్లు ఉంటే మేమున్న చోటే మాకు రీజనబుల్ అకామిడేషన్ అవుతుందని మహిళలకు చేసిన విషయమే కాబట్టి ఇదేం కొత్త విషయము, మేము ప పరలోక జీవుల వాసులం కాదు. మహిళలకి కలిగించినట్టు మాకు చేయాలని మా విన్నపము. ఈ ఈ ఈ దీన్ని సాధించుకోవడానికి ఇటీవలే ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యాల్లో కూడా మీరు గమనించండి, ఉన్నత న్యాయస్థానం దీన్ని గమనించి, ఈ వైవిధ్యాన్ని గమనించి సోషలీ అండ్ ఎడ్యుకేషనలీ బ్యాక్వర్డ్ క్లాసెస్గా రిజర్వేషన్ అని చెప్పలేదు. ప్రభుత్వాన్ని దీన్ని సమీక్షించి రిజర్వే సబబైన రిజర్వేషన్లు కల్పించండి అని అలా అలా బ్రాడ్గా వదిలారు. అయితే ఆ ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ఉజ్జల్ భుయన్ గారు, దాని తర్వాత మన ఇప్పుడున్న వారు కూడా, ఆలోక్ ఆరాధే గారు కూడా షెడ్యూల్ కాస్ట్గా గుర్తిస్తూ ట్రాన్స్జెండర్ స్టేటస్ వారికి ఆపాదించమని, అది కూడా మళ్ళీ in a way that is beneficial to the candidate అని చెప్పారు. సో ఇది కొన్ని కొన్ని ఒక్కొక్క కేసు ఇప్పుడు కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది. దానికని మేము వినతి పత్రాలు ప్రభుత్వానికి రాసాం, హారిజాంటల్ రిజర్వేషన్స్, సమాంతర రిజర్వేషన్స్ కల్పించమని.
Telangana High Court లో వేసిన పిటిషన్ గురించి, ఆ హైకోర్టు ఇచ్చిన తీర్పుల గురించి కొంత చెప్తారా?
వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారంటే రేపు మగపిల్లల్ని కిడ్నాప్ చేస్తారేమో, వాళ్ళతో అసహజంగా శారీరకంగా వాళ్ళని ఇబ్బంది పెడతారేమో అని ముందుగానే వీళ్ళకు ఒక ఒక ముద్ర వేసి వీళ్ళని హింస హింసకు గురి చేశారు. ఇది పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఇలాంటి చట్టం వచ్చిందంటే అది మమ్మల్ని మమ్మల్ని అందరినీ ఆశ్చర్యపరచరు. ఎందుకంటే అప్పటి ప్రభుత్వాలు మన ప్రభుత్వాలు కాదు. విచిత్రం ఏంటంటే మన ద్వారా మనం మన కోసం మనం చేసుకున్నటువంటి రాజ్యాంగం ద్వారా ఎన్నికైనటువంటి ప్రభుత్వాలు దీన్ని రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడైతే ఈ చట్టాన్ని కొట్టివేయాలి, ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది మానవ హక్కులకి విరుద్ధం అని చెప్పి ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిదిలో మొట్టమొదటిసారి ఈ చట్టాన్ని ప్రశ్నిస్తూ హైకోర్టుని ఆశ్రయించామో అప్పుడు తాత్కాలికంగా ఈ చట్టం ఆధారం చేసుకొని ఎవరి ఎవరి ఎగెన్స్ట్గా కేసులు బుక్ చేయొద్దు, వాళ్ళని క్రిమినల్ కేసులు ఇనిషియేట్ చేయొద్దని చెప్పి ఒక స్టే ఆర్డర్ అయితే ఇచ్చి ఇచ్చింది మన హైకోర్టు. ఆ తర్వాత దీన్ని రెండు వేల ఇరవై మూడులో కోవిడ్లో ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఏవైతే ఇబ్బందులకు గురవుతున్నారో కోవిడ్లో వాళ్ళకి వాళ్ళ శ్రేయస్సు కోసం కొన్ని రిలీఫ్స్ అడుగుతూ కోర్టుని ఆశ్రయించినప్పుడు ఈ రెండు వేల పద్దెనిమిది కేసుని ఈ రెండు వేల ఇరవైలో వేసినటువంటి కోవిడ్కి సంబంధించిన కేసుని రెండింటిని క్లబ్ చేసి హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ద్వారా ఇది మనిషి భావ ప్రకటన స్వేచ్ఛ, మనిషి యొక్క జీవించే హక్కుకి విరుద్ధంగా, ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉందని చెప్పి తెలుస్తూ తెలుపుతూ ఇలాంటి చట్టాలు, ఇలాంటి డ్రెకోరియన్ చట్టాలు ఇంకా కొనసాగకూడదని చెప్పి దీన్ని రద్దు చేశారు. అదొక శుభపరిణామం. ఆ తర్వాత వీళ్ళ శ్రేయస్సు కోసం ప్రభుత్వాలు వివిధ స్కీముల ద్వారా వాళ్ళకి ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ కల్పించడము, లేదా ఎడ్యుకేషన్ వాళ్ళ యొక్క ఉన్నతి కోసం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో రిజర్వేషన్స్ కల్పించమని చెప్పి కొన్ని డైరెక్షన్స్ ఇస్తూ వీళ్ళు బాగుపడాలంటే ఇక్కడితో ఆగకుండా వివిధ చట్టాలు తీసుకురావాల్సిన బాధ్యత ఉందని చెప్పి మన హైకోర్టు ప్రభుత్వాన్ని వాళ్ళ యొక్క బాధ్యతని గుర్తు చేసింది.
ఇది రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన జడ్జిమెంట్.
అదే దీంట్లో ఒక వెల్ఫేర్ బోర్డ్ కూడా పెట్టమని చెప్పి ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది కదా.
వెల్ వెల్ వెల్ఫేర్ బోర్డ్ ఏదైతే ఉందో దాన్ని పర్మనెంట్ చేయమని, పర్మనెంట్గా కాన్స్టిట్యూట్ చేయమని, ప్లస్ ఎలా అయితే ఇప్పుడు నాల్సా అంటే నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ ఎలా అయితే ఈ ట్రాన్జర్ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ యొక్క బాధను సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లి వీళ్ళ హక్కుల కోసం పోరాడుతుంది లీగల్ సర్వీస్ అథారిటీ కనుక, so board state legal service authority యొక్క కోఆర్డినేషన్తో ప్రభుత్వానికి సలహాలు, సూచనలు, వాళ్ళ బాధ్యతలను రాతపూర్వకంగా లే గుర్తు చేస్తూ ఉంటే ఆ కమ్యూనిటీ బాగుకి ఇది ఎంతో ఎంతగానో శ్రేయస్కరంగా ఉంటుందని కోర్టు భావించింది తీర్పులు.
ట్రాన్స్జెండర్ హక్కుల గురించి మన సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చిన తీర్పుల గురించి, ట్రాన్స్జెండర్ చట్టం గురించి, దాంట్లో ఉన్న సమస్యలు, వాటి పరిష్కారాలు, ఇంకా ముందు ముందు తీసుకోవాల్సిన చర్యల గురించి మనతోటి సుదీర్ఘంగా మాట్లాడి మనకి ఎంతో చక్కగా చెప్పిన చెప్పిన వసంత్ గారికి, సమీర్ గారికి కృతజ్ఞతలు.